హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
ఇవాళ మీకు కాకి పాము స్టోరీ చెప్తున్నాను. ఒక చెట్టు మీద ఒక కాకి నివసిస్తూ ఉండేది. ఆ చెట్టు కిందే పాము కూడా నివాసం ఉండేది. కాకి తన గుడ్లను వదిలేసి ఆహారం కోసం ఎగురుకుంటూ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడల్లా పాము చెట్టు మీదకి ఎక్కి ఆ గుడ్లన్నీ తినేసేది. కాకి ఆ పాము బారి నుంచి ఎలా తప్పించుకోవాలని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఒక ఉపాయం తడుతుంది. మహారాణి తన నగలన్నీ తీసి నదిలో స్నానం చేస్తుండగా కాకి రాజభటులు అందరూ చూస్తుండగా ఆ మహారాణి నగ ఒకటి తీసుకొని వస్తుంది. తీసుకొని ఎగురుకుంటూ వచ్చి రాజభటులు చూస్తుండగానే దాన్ని పాము పుట్టలో వేస్తుంది. అప్పుడు భటులు నగ కోసం ఆ పుట్టని గుణపంతో బాగా కొడతారు. అందులోంచి పాము బయటకు వచ్చి బుస్ బుస్ అని అరుస్తుంటుంది. దాంతో భటులు ఆ పామును చంపేసి నగను తీసుకొని మహారాణికి ఇస్తారు. పాము చావడంతో కాకి సంతోషానికి అవధులు లేవు. ఈ కథలో నీతి ఏంటంటే ఉపాయంతో ఎంతటి అపాయం నుండైనా బయటపడవచ్చు. సో మనకేమైనా ప్రాబ్లం వస్తే దాని గురించి భయపడకుండా బాధపడకుండా దాన్ని ఎలా ఎదుర్కోవాలి ఆలోచించాలి.
నచ్చిందా ఈ స్టోరీ? ఇంకొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye, take care, have a great day.